జూలై-సెప్టెంబర్ త్రైమాసికంలో G.D.P వృద్ధిరేటు 5.4 శాతానికి తగ్గినప్పటికీ...రిజర్వ్ బ్యాంకు వరుసగా 11వసారి వడ్డీ రేట్లను యథాతథంగా ఉంచుతూ మధ్యంతర ద్రవ్య పరపతి సమీక్షను ప్రకటించింది. రెపో రేటును 6.5% వద్ద కొనసాగిస్తున్నట్లు R.B.I governor Shaktikanta Das వెల్లడించారు. జూలై-సెప్టెంబర్ త్రైమాసికంలో G.D.P వృద్ధి అంచనాలకు దిగువన 5.4% నమోదైన వేళ 2024-25 ఆర్థిక సంవత్సరంలో దేశ వృద్ధి రేటును 7.2 నుంచి 6.6 శాతానికి తగ్గిస్తున్నట్లు తెలిపారు. ఇదే సమయంలో ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ద్రవ్యోల్బణం అంచనాలను 4.5% నుంచి 4.8 శాతానికి పెంచినట్టు వివరించారు. మరోవైపు ఒక్కో రైతుకు ఇచ్చే రుణం గరిష్ట పరిమితిని ప్రస్తుత 1.6 లక్షల నుంచి 2 లక్షలకు పెంచుతున్నట్లు ప్రకటించారు. ద్రవ్యోల్బణం పెరుగుతున్న పెట్టుబడులను దృష్టిలో పెట్టుకుని ఈ నిర్ణయం తీసుకున్నట్లు వివరించారు. చిన్న మొత్తాలు రుణాలు ఇచ్చే ఆర్థిక సంస్థలు యూపీఐ ద్వారా రుణాలు ఇచ్చేందుకు అనుమతిస్తున్నట్లు తెలిపారు. ఆర్థిక అంశాలపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు పాడ్కాస్ట్లు ప్రారంభించాలని నిర్ణయించినట్లు వెల్లడించారు. ఇదే సమయంలో ఆర్థిక రంగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగంపై విధాన పత్రాన్ని రూపొందించేందుకు నిపుణుల బృందాన్ని ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు.